オフェン

बस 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 ఈరోజు నిజామాబాద్ నగరంలో మా పేదమ నాయకుడు రాహుల్ గాంధీ గారి నిర్మించిన సందర్భంగా పొద్దున కాంగ్రెస్ పార్టీ భవనలో కట్ చేసి జిపిరెడ్డి గారు మరియు ప్రతి ఒక్కరూ ఉత్సవాలు అలాగే ఈరోజు మా నిజామాబాద్ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న మన సప్పీర్ అలీ అ గారు ఈరోజు నిజామాబాద్ నగర ప్రజలకు మరియు అధికారులకు అందరికీ కార్యకర్తలకు అందుబాటులో ముఖ్యంగా ప్రజలకు వారి ప్రజా సమస్యలపై వాళ్ళ సమస్యలపై వారి వారికి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు నిజామాబాద్ నగరంలోని మార్తి నగర్లో గల పాత ఎంపీ మందుగౌడ్ గారి నివాసంలో ఈరోజు క్యాంపు కార్యాలయము ప్రారంభోత్సవం చేయడం జరిగింది దీనికి హాజరైన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీ గడువుగంగాధర్ గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు అలాగే కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాస్ గారు అలాగే రత్నాకర్ గారు మహేంద్ర ప్రసాద్ గారు మిత రత్నాకర్ గారు కార్పొరేట్ అరు పంటల చైర్మన్స్ ఇక్కడికి ఇచ్చేసినాక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు శబీరియల్ గారిని మాట్లాడుతున్నాను మిరేమండి పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ప్రభుత్వ సలహాదారులు శబీరియల్ శబీరిబాయ్ గారి యొక్క క్యాంప్ కార్యాలయాన్ని ఉదాహరణ అర్బన్ కేంద్రంలో మాజీ పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్ ప్రచార కౌంట్ చైర్మన్ గారి యొక్క ఇంటి అందు ఆఫీసును ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఈరోజు రేపటి నుండి నిజామాబాద్ అర్బన్లో కానీ జిల్లాలో కానీ ప్రభుత్వ పథకాల విషయంలోని ప్రభుత్వ సహాయ సహాయ సహకారాల విషయంలో ఎలాంటి అవసరాలున్నా క్యాంపు కార్యాలయం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఈ కార్యాలయం ఉపయోగపడుతుంది కాబట్టి కా ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రజా సమస్యలకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నటువంటి పేదవారికి సంబంధించిన సమస్యలను తీసుకొచ్చి వారి వారికి సాయం చేసినట్టయితే ఒక పక్క మన నాయకుడు శబీర్భాయి కానీ మరొక పక్క మన పార్టీ కానీ మంచి పేరు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఈ ఆఫీసును మనం వినియోగించుకొని ప్రజలను ఇబ్బందులు ఉన్నటువంటి వారికి సమస్యలు పరిష్కరించడంలో మనం అందరం తోడ్పడదామని ఈ సందర్భంగా కార్యకర్తలకు మీ సమస్యలను ఇక్కడ వినియోగించుకోవడానికి ఒక అవకాశం ఉంది కాబట్టి క్యాంప్ ఆఫీసు ప్రజలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు ఇది ఏర్పాటు చేసేందుకు ముఖ్యంగా పెద్దలు షబీర్ గారికి నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి గారు గారు రత్నకర్ గారు కార్పొరేటర్ రాజేందర్ గారు కై కైలా సినిమా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కామారెడ్డి గారు మరియు నిశాల సుధాకర్ గారు అలాగే ఇక్కడ మన హారూన్ కార్పొరేటర్ గారు హుద్ధిబాయి సీనియర్ కార్పొరేటర్ గారు ఉజా అధ్యక్ష కార్పొరేటర్ గారు నజీబ్ గారు బహిన్ డెప్టీ మేయర్ గారు మున్సిపల్ కార్పొరేటర్ సహకారం మాత్రం భక్త వచ్చలం గారు మరి మాటలు మరి ఈరోజు నేను గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వానికి సలహాదారుతో సహా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ డిపార్ట్మెంట్కు సలహాదారుగా ఉన్నాను మరి ఈ డిపార్ట్మెంట్స్లో తొంభై ఐదు శాతం మీద వాళ్ళే ఉంటారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎక్కువ ఉంటాయి వాళ్ళని అందరినీ ప్రతి చిన్న మాటకి హైదరాబాద్ రావాలా గవర్నమెంట్ పథకాల విషయంలో మరి అలాంటి పథకాలకు వాళ్ళకు అందించాలా అందించాలంటే వాళ్ళకు డబ్బులు తక్కువ ఖర్చు కావాలనే ఉద్దేశంతో నేను ఈరో మరి అడగగానే మొదటి గారు షబ్బీర్భై పార్టీ విషయంలో మీరు వాడుకోండి కంపల్సరీ చేయండి అన్నారు మరి ఇక్కడ నుంచి ఒక పిఏగా ఉంటారు ట్రైప్లిస్ ఉంటారు ఇక్కడ ఎగ్జాంపుల్గా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ బీమా హాస్పిటల్ ఉంటే ఎల్ఓసి కానీ లెటర్ ఆఫ్ ప్రొడక్ట్ కానీ కొన్ని ఇప్పుడు రాబోయే దినాల్లో రాషన్ కార్డు మొదలవుతున్నది కొత్త ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ మరి అలాగే గవర్నమెంట్ సంక్షేమ పథకాలకు అవసరం ఉన్న ఇక్కడ ఇన్ఫర్మేషన్ కానీ వాళ్ళకు సంబంధించిన ఫారాలు కానీ అప్లికేషన్ ఫామ్ కానీ జిల్లా కాంగ్రెస్ ఆఫీసర్ కూడా అందుబాటులో ఉంటుంది దాంతో సహా నా దగ్గర కూడా ఉంటే వాళ్ళకు జిరాక్స్ సెంటర్ పోకుండా ఇక్కడనే జిరాక్స్ ఇక్కడనే వాళ్ళకు మన ఫామ్ నింపించి చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఎందుకంటే బీద ప్రజలకు ఇంద్రమ్మ ప్రభుత్వం అని కానీ ప్రభుత్వం ఈ గవర్నమెంట్ ఎంతవరకు మేము సహకరించగలుగుతామో అంతవరకు వాళ్ళకు సహకారం అందీ చేయాలా కానీ మధ్యలో ఫారాలు పోతున్నాయి లేకుంటే మన కొన్ని పైసలు అయిపోతున్నాయి అలాంటిది ఏం కానికుండా చేయాలనే ఉద్దేశంతో నా క్యాంప్ ఆఫీసు ఫుల్ ప్లేజ్గా రేపల్ల నుండి అఫీషల్ నుంచి మా కంప్యూటర్ ఆపరేటర్స్ అండ్ రైటింగ్స్ ఇయేగా అన్ని అపాయింట్మెంట్ జరుగుతుంది నాలుగైదు దినాలు ఈ అపాయింట్మెంట్స్ జరిగిన తర్వాత ఇక్కడ ఫుల్ ప్లీజ్ పని జరుగుతుంది జిల్లా కాంగ్రెస్ కానీ ఇది కానీ అన్నీ ఏది వేరే వేరే కాదు అక్కడ సామాన్యంగా కొన్ని ఇది అధికారం ఇక్కడ మేము పిలిపించుకోవచ్చు అధికారాలను మాట్లాడవచ్చు స్కీమ్ గురించి వివరాలు తీసుకోవచ్చు జిల్లా కాంగ్రెస్ కృతంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు జరుగుతుంది ఇది మల్టీపర్పస్గా ఉంటుంది కార్యక్రమాలు ఉంటారు అలాగే గవర్నమెంట్ పని కూడా జరుగుతుంది ఇక్కడ నుంచి అయితే ఎంతవరకు అయితే ఇది అదే అని కాదు రెండు ఒకటే ఇవాళ ఈ క్యాంప్ ఆఫీస్ కూడా మా ఇనాగ్రేషన్ చేసింది మా జిల్లాకు మా నా సీనియర్ నాయకుడు మత రెండు సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్గా చేసిన గడుగు గంగాధర్ గారి చేతిలో మా ఆఫీస్కి ఎనాగ్రేషన్ చేయడంటే ఇది నా అదృశ్యంగా భావిస్తున్న మా జంగా గారు ఆఫీస్ ప్రారంభం చేసినారు అంటే ఉద్దేశం ముఖ్యంగా మా మా బీద అడుగు అడుగడుగుల అటు ఉన్న బీద వాళ్ళు సాయం చేసేందుకు మన అన్ని మా ప్రభుత్వం ఒక కార్యక్రమాలు దాని భాగంగానే ప్రాక్టికల్గా ఇలా గడుగు గంగాధర్తో మా ఆఫీస్ ప్రారంభం కూడా ఆయన చేతలని చేపట్టేది ఈ ఆఫీస్ కార్యక్రమంలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు రెగ్యులర్గా కూర్చుంటాను లేకుంటే మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఒక పేరు చెప్పి కూడా కాకుండా టౌన్ కాంగ్రెస్ ప్రజలతో సహా అందరూ వచ్చి ఇక్కడనే ఎక్కువ సమయం ఉండి ప్రజాసేవల్లో సమయం ఇక్కడ కట్టయిల్చాలా ఆరా డిస్టిక్ కాంగ్రెస్ కూడా ఉండాలి ఈడ కూడా ఉండాలి అధికారులను పిలిపించి మాట్లాడేటప్పుడు క్యాంప్ ఆఫీసర్ కోసం పిలిపించుకొని మాట్లాడవచ్చు ఎందుకంటే వాళ్ళకు కొన్ని లిమిట్స్ ఉంటాయి పార్టీ ఆఫీసులు వచ్చేందుకు కొన్ని కష్టాలు ఉంటాయి ఇది గవర్నమెంట్ క్యాంప్ ఆఫీస్ కాబట్టి ఇక్కడికి వచ్చి సో ప్రజలకు సేవ చేస్తే ఇంకా వేరే కార్యక్రమాలు కాదు మరి ఇవాళ నేను ప్రారంభం చేస్తున్నాను మీరంతా మీడియా సోదరులు ఇక్కడ మా కార్పొరేటర్సు ఎక్స్ కార్పొరేటర్సు కాంగ్రెస్ డివిజనల్ ప్రెసిడెంట్సు అండ్ ఇతర ఇతర సంస్థలు ఎన్ఎస్వై యూత్ కాంగ్రెస్ సేవాదాలు మహిళా కాంగ్రెస్కి సంబంధించిన అందరు వచ్చినందుకు పేరు పేదన నేను ధన్యవాదాలు తెలుసు క్వశ్చన్ సార్ జాంతేకి మై గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అడ్వైజర్ एससी, एसटी, ओबीसी टी माइनॉरिटी तीन डिपार्टमेंट का मैं एडवाइजर हूँ मेरा यहाँ पर ऑफिशियल ऑफिस कैंप ऑफिस यहाँ रहेगा मैं भी जब भी आऊँगा यहीं ठहरूंगा और इस ऑफिस के अंदर यहाँ कंप्यूटर रहेगा, यहाँ जेरोक्स मिशन रहेंगे यहाँ पूरा इंफ्रास्ट्रक्चर में गरीबों को यहाँ से जैसा कि आ, सी एम रिलीफ फंड है वो हैदराबाद आ रहे वो एक दिन ठहरना पड़ता मेरे लिए उसके बजाय यहीं पे पूरा डॉक्यूमेंट हो सी एम रिलीफ फंड को एलओसी ले, लेटर ऑफ क्रेडिट बीमार को दवा खाने में हो या फिर शादी मुबारक हो लक्ष्मी कल्याणम हो इसके साथ साथ राशन कार्ड नया देने का हो नया घर का अलाटमेंट हो जो अर्बन के काम में है इससे कांग्रेस ऑफिस भी चलेगा पैरल ये भी चलेगा डिस्ट्रिक्ट कांग्रेस ऑफिस में कार्यकर्ताओं का मीटिंग वगैरह चलेगा ऑफिशियल से बात करने का है तो हमारे कांग्रेस के जो बड़े लीडर्स हैं चेयरमैन भी है जैसे हमारे ऑलरेडी डिस्ट्रिक्ट प्रेसिडेंट भी है और चेयरमैन भी है गवर्नमेंट का नेता भी है ऐसे लोग ऑफिसरों को बुला के पार्टी ऑफिस में नहीं बात कर सकते तो यहाँ पर बुलाकर यहाँ बैठ कर कोई आके हमको पूछते तो भाई स्कीम कैसा है इन ऑफिसरों को बिठा के हम बात करेंगे और इन लोगों से हम काम करेंगे इसीलिए आज वही हमारे गढ़को गंगाधर साहब डिस्ट्रिक्ट जनरल सेक्रेटरी के जरिए उनके हाथों से हमारे स्टेट के ऑफिस एनाग्रेशन इनाग्रेशन हुआ है एक चार पाँच दिन के बाद हमारा ऑफिस फुल प्लेज यहाँ पर गरीबों के लिए उनके एक्टिविटीज के लिए और सीएम रिलीफ फंड के लिए यहीं पे होगा हैदराबाद तक वो आने की जरूरत नहीं है यहाँ पर ही सब करके दूंगा పదకొండు పన్నెండు నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి మా పితమ్మ నాయకుడు రేవంత్ రెడ్డి గారు అట్రాసంగా ప్రారంభించిన జీరో జీరో ఫిల్ రెండు వందల యూనిట్ల దాకా ఏదైతే ఫ్రీ కరెంట్ ఉందో కొంతమందికి అక్కడ ఆ ఏరియాలో రావట్లేదు అటువంటి వివరాలు మా నాయకుడు అక్కడ లోకల్ అంబానీ గారు కలెక్ట్ చేసుకుని మీకు సబ్బిరెల్లి గారికి ఇస్తున్నారు